అందరికీ నమస్తే. మురళీశక్తి ప్రేక్షకులకు ఈరోజు హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అయింది. ఈ పవన్ కళ్యాణ్ సినిమా ఎప్పటి నుంచో రిలీజ్ కావాల్సి ఉండగా రకరకాల కారణాలతో పార్టీ పెట్టిన తర్వాత నుంచి రకరకాల దర్శకుడు మారిపోవడం, ఏది ఎట్టయినా ఈ సినిమా రిలీజ్ అయ్యి ఇది యాక్చువల్గా ముస్లింలు హిందుత్వం మీద ఔరంగజేబు కాలం నాటి కథ, పదహారవ శతాబ్దం నాటి కాల కథ చెప్పుకొచ్చారు. ఆ క్రమంలో తెలుగు రాష్ట్రాల్లో దొరల పాలన ఉండేది. దొరలు ప్రజల్ని బానిసలుగా చూస్తూ వాళ్ళ చేత పని చేయించుకొని రైతులకు కూడా బస్తాలు బియ్యం ఇవ్వకుండా ఒక వికృతమైన కీడతో ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి ఇలా ఇస్తుంటారు. ఈ ఏది ఏదైనా ఈ క్రమం ఇక్కడి నుంచి వెళ్ళి కథ ఢిల్లీలో కోహినూరు వజ్రం దగ్గరికి వెళ్తుంది కథ. కోహినూరు వజ్రంలో అసలు ఏంటి అంటే ఏలూరు దగ్గర కొల్లూరు ప్రాంతంలో కోహినూరు వజ్రాన్ని అక్కడ గనులు ఉంటాయి అప్పట్లో. ఆ గనుల్లోంచి ఈ వజ్రాన్ని తీసుకుని బ్రిటిష్ వాళ్ళు రకరకాల చేతులు మారి ఆఖరి ఔరంగజేబు కాలం నాటికి అతని చేతుల్లో పడుతుంది. అది ఢిల్లీలో దాన్ని భద్రంగా దాచుకుంటాడు. దాని మీద చాలామంది సామంతరాజుల కన్ను ఉంటుంది. కొంతమంది ఈయన వీరమల్లును పురిగొల్పి అది తీసుకొస్తే నీకు కావాల్సిన కోట్ల అది కోట్ల రూపాయలు నిధులు ఇస్తానని చెప్తాడు అప్పట్లోనే. అయితే ఈ వీరమల్లు చెప్పిన వీర వీరమల్లు అనే క్యారెక్టర్ ఎవరు, అసలు ఎవరైనా వీరమల్లు వీరమల్లు పుట్టుక ఏమిటి, ఎలా పుట్టాడు, అతని సామాన్యులకి అండగా ఎలా నిలిచాడు అనేది మన కథగా మిగిలిన సినిమా ఉంది. అయితే ఇందులో రెండు భాగాలు చెప్పడంలో మొదటి భాగం పూర్తిగా కథ చెప్పలేకపోవడంతో ఇది అసంబద్ధంగా ఉంటుంది. ఈ ముగింపు కూడా హిందూ ధర్మం కోసం అప్పుడు హిందువులు ఏ విధంగా ముస్లిములు ఇస్లాం మత వ్యాప్తి కోసం హిందూ మతంలో ఉన్న వాళ్ళందరినీ ఒక జిజియా పన్ను ట్యాక్స్ వేయటం, దాన్ని హింసించడం, దేవతా విగ్రహాలు ఆద పూజించే దేవతా విగ్రహాలన్నీ దాన్ని ఏమంటారు కరగబెట్టడం, ఇవన్నీ వికృతమైన చేష్టలు ఉన్న కాలంలో ఎదురు తిరిగితే ఎవడైనా రాజులు కూడా సామంత రాజులు ఎదురు తిరిగితే వాళ్ళని కూడా చంపేసే క్రూరమైన ఔరంగజేబు కథ. ఇలాంటి కథని తెలుగులో మన బుక్స్ పాఠ్య పుస్తకాల్లో వేరే రకంగా ఉంటుంది. ఎంత క్రూరుడైనా చివరికి టో టోపీలు కొట్టుకుని అమ్ముకునేవాడు ఏదో రకరకాలు చెప్తారు. ఏది ఏమైనా గత పాలకుల నుంచి అంటే మన స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా సరైన విధంగా ఎవ్వరూ కథని, ఒరిజినల్ కథని, స్వాతంత్ర కథల్ని మనం క్రోడీకరించలేకపోయారు. పుస్తకాల్లో కూడా తప్పు, చాలా తప్పులుగా తడకలుగా ఉండేవి అనమాట. అప్పుడు పాలకులకు ఆలోచన విధాన విధంగా ఉండేవి. అందుకనే దీన్ని ప్రశ్నించే విధంగా ఒక మంచి కథ తీసుకురావాలని కృషి చేసిన ప్రయత్నాన్ని పవన్ కళ్యాణ్ చేశాడు. ఒక బాధ్యత గల వ్యక్తిగా పవన్ కళ్యాణ్ చేసిన సినిమా చాలా మంచి ప్రయత్నం. రకరకాల ఒడ్డు అడ్డంకులు ఉన్న ఏఎం రత్నం, భారతీయుడు వంటి సినిమాను తీసిన ఏఎం రత్నం ఈ సినిమాను తీసి, అయితే క్రిష్ మధ్యలో వెళ్ళిపోవడంతో అతని కొడుకు జ్యోతికృష్ణ చేశాడు. ఏది ఏమైనా ఈ సినిమా మంచి ప్రయత్నం. కీరవాణి మ్యూజిక్ కానీ, మనోజ్ పరమహంస సినిమాటోగ్రఫీ కానీ అన్నీ సమకూరాయి. అయితే ఈ సినిమా ఈ మొదటి భాగం అంతా అయిన తర్వాత ఇంటర్వెల్ బ్లాంక్ అద్భుతంగా ఉంటుంది. ఈ నిధి అగర్వాల్ వీరమల్లును మోసం చేస్తూ వజ్రాలు తీసుకుని వెళ్ళిపోవడం, మనం వీరమల్లు ఒక దొంగ దొంగ కాబట్టి ఏదో కథ చెప్పి ఈయన మాయ చేస్తుంది. ఆ తర్వాత జరిగే పరిణామాలు. అయితే వీరమల్లు దొంగగా మారడానికి కారణాలు ఏంటి ఏంటి అసలు హిందూయిజాన్ని చెప్పదలుచుకున్న హిందూయిజాన్ని మీద ఏం చెప్పాడు అనేది అయితే పూర్తిగా అసంబద్ధంగా ఉండటం వల్ల ముగింపులో కూడా ఇద్దరు పోటా పోటీలు ఔరంగజేబు వీరమల్లు కలవటంతో ఒక పెను టొరంటో అంటారు కదా, తుఫాను టైంలో ఇద్దరు ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఒక తుఫాను రావడం, గాలి కొట్టుకుపోవడం అవన్నీ ఒక సీజీ వర్క్లో బాగానే చూపించారు. ఇద్దరు కలవడంతోనే సినిమా ఎండ్ అవుతుంది. ఆ తర్వాత ఏం చేశాడు, వీళ్ళిద్దరి మీద వారు జరుగుతుందా, హిందూ ధర్మాన్ని హిందువులను వేదాలు పండితులను తీసుకొచ్చి ఖైదీలు చేసిన ఔరంగజేబు తర్వాత వీరమల్లు ఎలా విడిపించాడు, ఇవన్నీ తెలియాలంటే మళ్ళీ సెకండ్ పార్ట్ చూడాల్సిందే. అయితే ఇదంతా ఒకే పార్ట్లో చూపిస్తే ఇక రాజమౌళి తరహా సినిమాలు అద్భుతంగా ఉండేది. కొన్ని కొన్ని చిన్నపాటి లోపాలు ఉన్నాయి. ఈ సినిమాను రెండో పార్ట్గా తీస్తే కానీ అసలు పూర్తిగా అది ఏం చెప్పదలిచాడు, క్రిష్ ఏమి చెప్పదలుచుకున్నాడు, పవన్ కళ్యాణ్ ఏం చెప్పదలుచుకున్నాడు అని తెలుస్తుంది. ఏది ఏమైనా ఈ సినిమాను ఒక మంచి ప్రయత్నంగా చెప్పొచ్చు. చిన్న చిన్న లోపాలు ఉన్న ఒక భారతీయుడుగా పవన్ కళ్యాణ్ చేసిన ప్రయత్నం అభినందనీయం. దర్శక నిర్మాతలు కూడా అభినందనీయులే. ఈ సినిమాను ఇంత ఏ రేంజ్లో చూస్తారనేది ప్రేక్షకులకి తెలియాలి. Thank you.